ప్రస్తుతం భారతదేశంలోని పౌరులందరికీ ఆధార్ గుర్తింపు కార్డు. ఆధార్ అనేది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రతి పనికి ఆధార్ తప్పనిసరి అవసరంగా మారిపోయింది. ప్రస్తుతం ఆధార్ లేకుండా కొన్ని పనులు చేయలేని పరిస్థితి నెలకొంది. ఈ స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు తరహాలో APAAR అపార్ ఐడి కార్డు పేరుతో కొత్త కార్డును ప్రవేశపెట్టింది. ఇది విద్యార్థులకు ఆధార్, పాన్ కార్డుల లాగా ముఖ్యమైన పత్రంగా ఉపయోగపడనుంది. ముఖ్యంగా అకాడమిక్ పనులకు ఈ కార్డ్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని కేంద్రం చెబుతోంది. కేంద్ర ప్రభుత్వం అపార్ ఐడి పేరుతో కొత్త కార్డును ప్రవేశపెట్టింది. APAAR automated permanent academic account registry. ఇది పూర్తిగా విద్యా అవసరాల కోసం గుర్తింపు కార్డు. ఈ అపార్ కార్డును నవజాత శిశువుల నుంచి పెద్దల వరకు జారీ చేస్తారు. అయితే మైనర్ పిల్లలకు ఈ కార్డు పొందడానికి తల్లిదండ్రుల సమ్మతి తప్పనిసరి. ఈ అపార్ కార్డు ప్రతి బిడ్డకు వారి తల్లిదండ్రుల సమ్మతితో మాత్రమే జారీ చేస్తారు. ఇది కేవలం గుర్తింపు కార్డు మాత్రమే కాదు, విద్యార్హతకు సంబంధించిన ముఖ్యమైన రుజువు కూడా అనడంలో సందేహం లేదు. ఒక విద్యార్థి విద్యార్హతకు సంబంధించి పూర్తి వివరాలు ఈ కార్డులో ఉంటాయి. ఈ కార్డు ద్వారా ఆ వ్యక్తి విద్యార్హత గురించి తెలుసుకోవచ్చు. సెకండరీ స్కూల్స్ నుంచి కాలేజీల వరకు విద్యార్థులకు ఈ అపార్ కార్డును అందజేయాలని సూచిస్తున్నారు. ఈ అపార్ చార్ట్లో ఆధార్ కార్డు వంటి 12 అంకెల సంఖ్య ఉంటుంది. కార్డులో విద్యా సమాచారాన్ని నిల్వ చేస్తుంది. ముఖ్యంగా విద్యార్థుల ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, వారి బ్యాంకుల రుణాల వివరాలన్నీ ఈ కార్డులో స్టోర్ అయి ఉంటాయి. అందుకే విద్యకు సంబంధించిన పత్రాలను తీసుకెళ్లాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఈ అపార్ కార్డు వారి తల్లిదండ్రుల నుండి సమ్మతి పొందిన తర్వాత మాత్రమే జారీ చేస్తారు. ఈ అపార్ కార్డు పథకాన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రారంభించగా త్వరలో అన్ని రాష్ట్రాలతో అమలు చేసే అవకాశం ఉంది.